అంటే గేట్ వేసారా మళ్ళా?
పైన
బెడ్రూమ్ మరి ఇది
ఒకసారి మొత్తం ఒక లుక్ వేసుకో ఇట్లా.
హాల్ చెప్తే తెలుస్తుంది రా మన సబ్స్క్రైబర్కి, ఇది హాల్ అండి, అది కిచెన్ అండి అని చెప్.
కానీ ఏమాట మాట హాల్ మాత్రం మస్తు ఉందండి. ఇదైతే ఈ బెడ్రూమ్ కన్నా హాల్
హాల్ చాలా బాగుంది, సీలింగ్
అట్లని చెప్పి ఊకే
నచ్చింది.
కానీ ఊగా.
రాకుర్రి.
సో ఆమె చూసినట్టయితే అన్న ఫోటో ఉంది, అన్న
అన్న ఫోటో అయితే అల్మారి పెట్టేసేసారు.
లాస్ట్ మా డాడీ బెడ్ మీద ఉన్నప్పుడు ఐసీలో అంటే ఇంకో 20 minutes చనిపోతాడంటే ఆ టిష్యూతో మొత్తం తుడిచినాం ఫేస్.
ఫేసా.
అండ్
ఇందులో
సో హైలైట్.
చనిపోయినప్పుడు కూడా
హెయిర్ కూడా ఉంటుంది మా డాడీ దీనిలో.
ఇగో. So welcome back to Pareshan Babbu 07.
So welcome back to Pareshan Babbu 07. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బబ్బు వాళ్ళు అయితే ఇల్లు షిఫ్ట్ చేసిర్రు నిన్ననారా?
Yes
నిన్నైతే ఇల్లు షిఫ్ట్ చేసారు. సో మనం నిన్న పోలేకపోయినాము. సో ఈరోజు అయితే వాళ్ళ కొత్త ఇల్లు ఎట్లుంది, మనం రూమ్ ఎట్లుంది, మనం రూమ్ మంచిగా అంటే మనం ఎప్పుడు సపరేట్గా కొంచెం ఎంజాయ్ చేయాలనుకుంటారు రూమ్ కదా, గేమ్ ఆడనీకి ఒర్రుకుంటూ ఉండడానికి.
ఊరుతా అనమాట.
సో ఇలా కొత్త ఇల్లు ఎట్లుంది ఏందనేది ఒకసారి హోమ్ టూర్ చేద్దాము. సో ఎట్లా మరి ఇంటికి వస్తే మన మర్యాదలు వీడియో
పోదాం. సో గైస్ ఇంటికి కోసం ఏం చేయం మేము. చాయ్ తాగుతావా?
చాయ్ ఓరిన్
బిర్యానీ తింటావా? మటన్ మటనా లేకపోతే ఏంది?
ఏదని తింటారు అవి.
వీడికి ఏం తెచ్చుకొని తినరు.
అరే ఎవడైనా ఇంటికి పిలిచినా ఇట్లా చేస్తాడా?
అయ్యా మర్యాదలు అన్నారు, మంచి టేబుల్ వేసి కూర్చోబెడతా.
కొంచెం జ్యూస్ వీసు
అసలు ఇంక ఇల్లు చదిరిరో చదిరో కూడా నాకు తెలియదు.
మరి చదవాలంటే పనికి తీసుకోతున్నావా?
కదా
లే పనికి తీసుకోపోతా.
మరి
పనికి అయ్యో పనికంటే మరి నిన్న పిలుస్తుండే. పిలిచినా పిలిచినా సరే పిలిచినా సరే పిలిచినా సరే పిలిచినా
పనికంటే నేను ఇంకో పనికి రానా, నేను పనికి రానా పిలిస్తే ఇప్పుడు పనికని చెప్పురా భయ్, నువ్వు పనికనే చెప్పు, నేను వస్తున్నా పిల్లలు
పనికి అని చెప్పరా లేపా
పని
పనికనే చెప్పు.
లేపామా?
అంటే నన్ను తిట్టిస్తామని చెప్పి కూడా పనికి అని చెప్పి.
లేపు ఎందుకు తిప్పిస్తావు అవి? మన ఇంట్లో మనం పనులు చేసుకోకపోతే ఇంకోరు చేస్తారు అవి.
సరే సరే
ఫైనల్లీ బబ్బు వాళ్ళ గలీలకి అయితే వచ్చినాం అన్న.
బబ్బు వాళ్ళ గలీలకైతే వచ్చినాము. బబ్బు వాడు రోజు మీళ్ళతో నీళ్ళతో ఇక్కడ క్రికెట్ ఆడుతుండే ఈ మధ్య, అందుకని లేట్ వస్తుండే ఈ మధ్య.
క్రికెట్ ఆడుకో, క్రికెట్ ఆడు. రోజా
ఆడుతున్నారు రోజు ఆడుతుండే వీడు, వీడు అంటున్నా క్రికెట్ ఆడుతుండే. ఓగో అంక ఆ క్రికెట్
అదే మస్తు కొడుతుంది కదా డిఫెన్స్, డిఫెన్స్ మంచిగా
డిఫెండ్ ఆడతాడు షార్ట్ షాట్
వచ్చారా ఇంకేమన్నా వచ్చా?
డిఫెన్స్ ఆడతా షార్ట్ ఆడదు కదా.
వస్తారు.
షో ఎక్కువ చేస్తారులే క్రికెట్లో.
షో చేస్తున్నారా?
అగో అగో అరే ఇంత స్పీడ్ అవడం వేస్తా ఆడరే గల్లీలా
డిఫెండ్ ఆడతాడు ఎక్కువ.
ఆ పొరలు ఎట్లా వేస్తారు తెలుసా నాకు?
కొట్టుర్రా అని.
స్వింగ్ అవుతుంది అలా బాల్ వేస్తుంటే.
పోరోళ్ళు అవు మరి
అయ్యా అవును
అవుట్ చేసేసామన్నా.
వాళ్ళు బ్యాక్ షాట్ ఆడుతుర్రు ఈడ మొత్తం.
అగో మరి
చలో చలో చలో. ఓ అరే ఇక్కడ బండ్లు కానీ గల్లీలలో ఆడే క్రికెటే మంచిగా ఉంటుంది బయట ఆడకంటే కదరా.
అరే ఆడరా
దా నువ్వు అరే నాడరా షా బాయ్ ఏడికనేసినా కొట్టేస్తుంది కదా బాయ్.
కొడతాడు.
అరే ఏడా ఇల్లేడా?
ఏది మిలేది గేసేది గేసేది
చిల్లర చిల్లర చేయకూర జర.
అవో చూసినా చిల్లర చిల్లర చేయకూర అంటే మేము చిల్లర వాళ్ళమా?
అంతేగా అంతేగా.
బబ్బు ఇంట్లో రాగానే కదా గేట్ అడ్డం ఉందన్నమాట.
చాలు
అంటే గేట్ వేసారా మళ్ళా?
పైన. సో చూసినట్టయితే ఇది బబ్బు వాళ్ళ వాషింగ్ మిషన్ అనమాట.
మాఫింగ్ అయితే
దీంట్లో ఇంకా మాప్ స్టిక్, ఇంకో ఇది
ఏ మూతి కాదు కాదురా అది.
మా మూతికి రాస్తారు రా భయ్. ఇంకో చెప్పులు ఈడ పెట్టుకోవాలా, గలీజ్ వేయద్దు.
మరి ఇంకేం మాఫింగ్ చెప్పులు.
ఇది కట్టిందే చెప్పులు పెట్టినకి, చెప్పులు పెట్టిన దగ్గర చెప్పులే పెట్టాలి.
అవును సరే పెట్టు మరి.
చూసా క్లీన్ పెట్టుకుంది బబ్బువాడు.
అదే అంటున్నా, క్లీనినెస్ చూపిస్తున్నాడు.
మరి అమ్మ
రైట్ లెగ్ పెట్టాలి, రైట్ లెగ్ పెట్టి రావాలి.
నువ్వు రాగానే చూసి వచ్చింది మూడు.
హాయ్ సూజీ, ఇది వచ్చేసి మా కుక్క
సో చూసినట్టయితే అది తెలుసు, అంటే కొత్త ఇంట్లో కొత్త కుక్క కాదు కదా, పాత కుక్కనే కదా, చూసి అందరికీ తెలుసు కదా.
పాతదే, డైలీ స్నానం చేపిస్తాం దాన్ని.
సో చూసినట్టయితే మళ్ళీ కూడా మస్తు ఫ్రెష్ ఫ్రెష్గా అనిపిస్తుంది. ఒకసారి మళ్ళీతో మాట్లాడాలి.
పొద్దునే స్నానం చేసుకున్నా.
పొద్దున్న
అవునా, నిజమా?
సో గాయ్స్ ఇది వచ్చేసి హాల్ లేకపోతే బెడ్రూమ్ మరి ఇది.
ఒకసారి మొత్తం ఒక లుక్ వేసుకో ఇట్లా.
హాల్ చెప్తే తెలుస్తుంది రా మన సబ్స్క్రైబర్కి, ఇది హాల్ అండి, అది కిచెన్ అండి అని చెప్ప.
సో గాయ్స్
బాబు వాడు ఎంతో కష్టపడి కొట్టిన కప్పులు నీకెవరు ఇచ్చిర్రా?
ఇది నాది కాదు, ఇది నాది. ఇది అప్పుడు నాకు ఇయ్యరా
ఏ ఆయన ఏమి కాదు, రెండు నావే,
అరే ఎయిర్టెల్ వాళ్ళు ఇచ్చింది, ఎయిర్టెల్
నీ అమ్మ, ఇది నాదే.
ఆ రెండు నావే.
వాళ్ళు ఇచ్చింది, ఎయిర్టెల్
ఎయిర్టెల్ ఏం ఫోన్ అంటే
నాకు రన్నింగ్
అది అది కాదు, అది
బబ్బుకి ఎక్కువ ఫోన్లు అంటే ఎక్కువ బబ్బు వాడు ఎక్కువ ఫోన్లలో ఆడుతూ ఉంటాడు కాబట్టి, గేమ్స్ ఆడతాడు కాబట్టి ఎయిర్టెల్
ఫోన్ ఎక్కువ యూజ్ చేస్తారు.
కాదు, అది ఎయిర్టెల్ అంటే అది కాదు.
వాళ్ళు బెస్ట్ ఫోన్ అవార్డు ఇచ్చారు.
చిటికలే.
సో ఎయిర్టెల్ వాళ్ళు ఇచ్చారు ఇది బబ్బుకి.
కొట్టు
నువ్వు ఉండాలి మా మా
వాళ్ళు మా పాత స్కూల్కి వాళ్ళు వచ్చి వాళ్ళకు ప్రోగ్రామ్ కండక్ట్ చేసినారు.
ఎందుకు ఇట్లా వదులుతుర్రు? చెవులు పోతున్నాయి వదులుతుంది.
అదే చెప్తున్నా, మా సిమ్లో మీరు ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో.
అదే
బబ్బు గారు మా సిమ్ చేంజ్ చేయొద్దని అదే అంటున్నా, ఎయిర్టెల్ వాళ్ళు ఇచ్చారు బబ్బుకి సిమ్ చేంజ్ చేయొద్దని.
అయ్యా నాది ఇంకా ఎయిర్టెల్ సిమ్. ఎస్ ఇంకేం చెప్పేసారు గాయ్స్, ఇది వచ్చేసి మా వైఫై అనమాట.
ఇది నాకు వచ్చింది, ఇది నాకు వచ్చింది.
సో పాప చేంజ్ చూపిస్తాను.
నీకేం రాలే?
ఏ అవి రెండు నావే, ఇవి ఇంకో రెండు ఉన్నాయి.
ఇంకా ఇది మీకు
నాదే.
ఆ రెండు ఇంకా వేరే ఉన్నాయి.
ఇవి కొట్టుకోవద్దు వీడియోలో.
సరే నువ్వు ఇక్కడ కూర్చోబెట్టాయి. ఇది మా మమ్మీ కుట్టు మిషన్ అనమాట.
మిషన్
అంటే అప్పుడప్పుడు ఏమైనా ఉంటే దీనిపైన కుడుతుంది.
దీని మీద కుడుతుంది.
అండ్ ఇది వచ్చేసి మా చార్జర్. సో గైస్ ఇప్పుడు వచ్చేసి మా మమ్మీ వాళ్ళ బెడ్రూమ్ అయితే చూపిస్తాను అనమాట మీకు.
బెడ్రూమ్ చూద్దామా?
సో ఇక్కడైతే ఒక పెద్ద మంచం వస్తుంది.
అంటే ఇంకా రాలేదు, షిఫ్టింగ్లో ఇంకా ప్రాసెస్లో ఉంది, ఇంకా షిఫ్ట్ కాలేదు. అరే హైలైట్ ఉందిరా వెంటిలేషన్,
వెంటిలేషన్
అంటే వెంటిలేషన్ అంటే కిటికీరా.
ఇంకో అన్న
కిందికి వస్తుంది.
ఓకే.
సో ఆవో చూసినట్టయితే అన్న ఫోటో ఉంది.
అన్న ఫోటో అయితే అర్మాని పెట్టేసేసారు.
అన్న
వచ్చేసి మా మమ్మీ వాళ్ళ బెడ్రూమ్ అనమాట. మా మమ్మీ మా ఇంకా మా అత్త, మా నాగతల్లి అత్త అని చెప్పి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఏ డేట్ అయిపోయింది, అది పడేయాలి.
దానికి డేట్ ఉండదు రా.
మీరాబాయ్ మావి కొడితే ఏం లేదు, మీ కొడితే డేట్లు అయిపోతే ఫుడ్ అంతా అయిపోతుంది. ఇక్కడ కొట్టు జర కొట్టు
ఇక్కడ కొడత ఇక్కడ
చాలా. అరే మండుతూ ముఖం మీద కొట్టద్దురా అది.
కొట్టు అన్న. సరే గాయ్స్, ఇది వచ్చేసి 30,000 వాచ్ అనమాట.
ఏదా 30,000 30,000 30,000 వాచ్ బాబు వాడేది.
ఎంత అయిపోయింది బాబా మరి? మరి సో గాయ్స్ ఇది మా కుక్క బొమ్మ
30,000 వాచ్ బబ్బు కానీ ఇది
పట్టుకో పట్టుకో ఒకసారి పట్టుకో.
అనమాట. ఇది వచ్చేసి పెట్టు.
అరే ఒకసారి నా వాచ్ అడగంగానే ఇచ్చేసిన మొత్తానికి.
30,000 వాచ్ నా వాచ్ కూడా ఇచ్చిన మరి.
ఇయ్య చూసినా
నేను ఇయ్యను అట్లా అట్లా మనకి ఇచ్చే బుద్ధి లేవు గాయ్స్. ఇది
మాకు తెలుసులేరా.
వచ్చేసి మమ్మీ అంటే సో గాయ్స్ ఇది వచ్చేసి
మళ్ళీ హాల్లోకి వచ్చినాం.
మళ్ళీ హాల్లోకి వచ్చినాం.
వాళ్ళ దేవుని రూమ్.
ఇది వచ్చేసి దేవుని రూమ్
ఓకే, మంచి పూజ అయితే చేశారు.
ఇంకా ఏం చేయలేదు.
ఇంకా పాలు వంగించిరా లేదా?
పాలు వంగేది ఇంట్లోకి వస్తావు ఇది వచ్చేసి అర్చన వస్తుందని చెప్పి ఇది అర్చన కోసము పెట్టిన ఫుడ్.
అట్లా అంటావా? మనకు తెలియదు కదా. అరే అది కుక్క రావే, నాకు తెలియదు అనుకుంటా. ఫస్ట్ చూసి మిల్ మేకర్లు అనుకున్నాను. సో కూర ఏం వండిర్రు? అన్నం వండేసిరా?
మొన్ననే ఇంట్లో ఒకటి వాటర్ ప్యూరిఫై కొన్నా గాయ్స్.
షాప్ అబ్బో, మొన్న వాటర్ ప్యూరిఫై అనుకో, నీళ్ళంతా అయిపోయి దాంట్లో కొత్త.
ఏమో అనుకుంటున్నావు ఏం మా ఇంట్లో నీళ్ళు మళ్ళా నీళ్ళు అయిపోతాయి మా ఇంట్లో. సో
అరే ఇంత టూ మచ్ కూడా చేద్దాం. అరే ఇంత నీట్గా పెట్టిర్రు ఇగో.
ఇంకా చాలా ఉన్నాయి.
సూపర్.
కాదు ఇంకా చాలా కొనేటివి ఉన్నాయి అన్న.
ఇంక లేదు అట్లాంటి బుద్ధి నాకు. పట్టుకో.
ఇంకా ఏమంటే మంచాలు కొనాలా?
ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ డబ్బాలలో కూడా
ఉప్పు, చక్కెర, పప్పు, ఇది మసాలా,
చక్కెర, మసాలా. అంటే ఇది ఇల్లు కొత్తలు ఇట్లా ఉంటుందా లేకపోతే ఇంకా ముందు ముందు కూడా ఇట్లనే పెట్టి మెయింటైన్ చేస్తారా?
ఏమో మనకి తెలియదు అది.
అంటే అందరు కొత్త ఇంట్లో పోగానే అందరు నీట్గా మెయింటైన్ చేస్తారు.
నాకు తెలీదమ్మా.
తర్వాత కిటక్ కిటక్ అని అన్ని పడుతూనే ఉంటారు.
సరే గాయస్, ఇప్పుడు వచ్చేసి మన రూమ్కి వెళ్ళిపోదామా?
చూడాలని ఉందే.
మన మన ఏమంటారు బబ్బు రూమ్ కి.
ఇప్పుడైతే మన మెయిన్ రూమ్ కి పోతున్నాము.
ఇంకే
దాంట్లోనే కొన్ని దడదడలు విడవిడలు మొత్తం ఫ్రీ ఫైర్ ఫ్రీ Free fire.
అయ్యో, మమ్మీ ఉందా? రాలా? మా అమ్మ ఉందన్నమాట. సో ఇంకేం చేస్తారు? సరే గాయస్, మీరు ఎందుకు వచ్చారు మా ఇంటికి ఫస్ట్ చెప్పాలంటే?
ఇల్లు చూడనీకి వచ్చినాం రా భయ్, నువ్వు ఎట్లనే విలువ మేమన్నా వచ్చినాము. దా ఫ్రిడ్జ్లో ఏమన్నా చూసామా తిన్నీకి?
లేదు, మా ఫ్రిడ్జ్లో ఏం లేవు అనమాట ఇప్పుడు.
ఫ్రిడ్జ్లో ఐటమ్ ఉన్నప్పుడు అన్నం లేకుండా ఇది వచ్చిన
ఏ ఫ్రిడ్జ్లో అవి ఉంటుండే అప్పట్లో, నాకు ఇస్తుండే చూడు. మళ్ళీ ఏంది అది?
అదే యోగట్.
యోగట్ ఉంటుండే, స్వీట్ యోగట్లు ఉంటుండే, మస్తు తింటుండే.
యోగట్లా? ఇంకా సరే ఏం చేస్తారు అసలు? ఎందుకు వచ్చారు మా ఇంటికి? ఒక మాట చెప్పు.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు భయ్, పట్టుకో.
వెళ్ళిపోనా?
ఛీ పోరా.
చేద్దావా మళ్ళీ నువ్వన్నా ఆపుతలేవు చూడాడు, వెళ్ళిపో అంటాడు ముఖం మీద.
ఇంకా ఆగుతున్నావు మాకు అదే.
నేను పొమ్మని చెప్పినా అన్న.
అది నీళ్ళ కోసం వచ్చినాను, నీకోసం త్యాగేసినాను.
సరే నీళ్ళు గీళ్ళు ఏమైనా కావాలా మీకు?
అవి ఇప్పుడు అడిగేది, వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసారు.
సరే సరే జర బాసన తోమగానే తోమేసి నీకు చెప్పినా కదా అప్పుడే తోమకూర అర్చన వస్తుండు
ఊకోరా బే బా,
అంటే బాత్రూమ్ వచ్చిన అసలు
తోమకూర అని చెప్పి. అయ్యా ఏమన్నాడు అయినా ఏమన్నాడు? ఇంట్లో మన ఇల్లు అంటే మనం పని చేసుకోవాలని అన్నావా లేదా?
పని చేసుకోవాలి. బాసన పంపిస్తారా?
మరి బాసన తోమ, బట్టలు ఉతుకుతావా?
బట్టలు వాషింగ్ మిషన్ ఉంది కదరా, ఎందుకు ఇది అంతా చేస్తారు ఇట్లా?
చైతన్య ఉతుకాలా నాది. సరే సరే గాయస్, ఇక్కడ చూసుకునే ప్లగ్లో వచ్చి
స్విచ్ బోర్డ్ ఉంది.
స్విచ్ బోర్డ్ ఉంది కానీ ఇక్కడ సీలింగ్ కూడా
ఫ్యాన్ ఫ్యాన్ ప్లగ్లో అనమాట.
అవి చూసావా?
మస్తు వేసి ఒకసారి సీలింగ్ చూపి,
చిన్నప్పుడు ఫోటోలు చూసావా?
ఏమి అరే గాయస్ మీకు ఇంకో ఇది చూపియాలా?
సీలింగ్ కూడా మస్తు ఉంది. అగో ఈమె అడుక్కుంటుంది, నా చిన్నప్పుడు ఫోటో చూపి, నా చిన్నప్పుడు ఫోటో చూపి, నా చిన్నప్పుడు ఫోటో చూపి అని అడుక్కుంటుంది.
నాది కాదు
ఇక ఇది
ఇదేంది ఇది అసలు?
ఇది లాస్ట్ మా డాడీ బెడ్ మీద ఉన్నప్పుడు ఐసీలో, అంటే ఇంకో 20 మినిట్స్ చనిపోతాడంటే ఆ టిష్యూతో మొత్తం తుడిచినాం ఫేస్.
ఫేసా?
అండ్
అందులో
సో హైలైట్.
చనిపోయినప్పుడు కూడా
హెయిర్ కూడా ఉంటుంది మా డాడీ దీనిలో.
ఇగో కూడా పెట్టినారు కదా, అప్పుడు కూడా ముఖం తెలిసినారు.
అప్పుడు కూడా తుడిచింది.
సో ఇది ఒకటి మా డాడీ.
సో ఇది one of the best memory అన్నమాట.
యా,
సో దీన్ని ఇట్లా మెమరీ లాగా చేసుకోరు. సూపర్ సూపర్ అసలు. ఇంకా ఇంకేంది
ఇంకేమున్నా, ఇంకేం చూపించాలా ఈ
ఆ ఫోటోలో ఎవరు ఇద్దరు?
ఈ ఫోటో
ఫోటోలో? మళ్ళీ
ఇది నేను, అది మా తేజు, అది కూడా తేజే.
మరి నావేవే
ఇంకున్నాయి ఫోటోలు ఇంకా పెట్టలే.
నీవేవి?
సో ఫైనల్లీ ఆంటీ అయితే బయటకు వచ్చేసింది మనం.
ఆంటీ కూడా వచ్చిందనమాట. ఆంటీ ఒకసారి అంటే కొత్త ఇంటికి పిలిచుడు అవన్నీ ఏం లేవా అంటే?
మేమేం సంతోషంగా ఉంటే కొత్త ఇంటికి పిలుస్తాం.
సంతోషం కాకపోయినా ఆంటీ ఇంకా ఎట్లా అంటే
బాబు మర్యాద ఇస్తలేదు ఆంటీ.
ఏ తీసుకురాపండి, మీరేం చాయ్ అవుతారా?
అయ్యా ఇప్పుడు
మరి
ఇలా అనుకోకుండా వస్తే నీ ముందే వస్తారంటే ఏదైనా ప్రిపేర్ చేసి పెడుతుండే.
ఆడ ముందు పిలవాలి కదా అంటే అన్నా మరి కొత్త ఇంటికి పోయినామంటే
సరే ఇప్పుడైనా ఏం ఇబ్బంది
పిల్లకునే వచ్చిరా వీళ్ళు,
అగో అంటే ఎట్లా అంటుండ్రు పిలవకుండా వచ్చిర్రు అని.
లేదు.
మా ఇల్లు కాదు ఇది, మళ్ళీ మేము వస్తాం రా బరాబరు.
మీ ఇల్లే ఇది కాదు, మీ ఇల్లు మా ఇల్లు అంటే ఓనర్.
సరే
బయట వాళ్ళు అంటారు.
నేను బయట అన్నా ఇప్పుడు ఏమన్నా అన్నా? సో ఫస్ట్ అయితే ఫస్ట్ మెయిన్ రూమ్ చూద్దాం.
సరే మరి ఏం చేస్తున్నావు ఇంటికి వస్తాను.
రాత్రి దడదడ బిడిబిడి అవుతూ ఉంటుంది ఫ్రీ ఫైర్. సో ఇదే రూమ్లో ఒర్రుతాడు బాబు. సో లైట్ లేరు, లైట్ లేరు,
ఏకేఎంలు గీకేఎంలు అన్నీ వస్తున్నాయి.
ఈ ఎస్పెషల్ ఈ రూమ్ ఎందుకు తీసుకున్నా అంటే నాకు ఛార్జింగ్ పెట్టుకొని సాకెట్స్ ఉండాలి.
రైట్ అవ్వ అదే
సో ఇంకా ఏం చదవలేదు, అందుకే ఈ మూడలు గీడలు ఇట్లనే ఉన్నాయి.
ఓకే మంచిగా వస్తుంది ఫస్ట్.
సాకెట్ ఇంపార్టెంట్ అన్నమాట మనం.
సాకెట్ మెయిన్ సాకెట్ ఇంపార్టెంట్ మనకి.
ఇక్కడ కిటికీ రూమ్ మంచిగా అనిపిస్తుంది కానీ
ఇది వచ్చేసి
కానీ కిటికీ ఎందుకు మూసేసిర్రు?
పెట్టేసి అంటే దేవుడు ఎట్లుంటే అటు సైడ్ పెట్టాలంటే అల్మారి.
ఓకే వాస్తు ప్రకారం పెట్టారు,
దేవుడు ఏంటని ఉంటాడు కదా,
ఉన్నాడుగా ఇక్కడ.
ఓ మమ్మీ పెట్టింది.
దేవుడు ఏంటని ఉంటాడు,
దేవుడు ఏమైనా ఉంటాడు కానీ కొన్ని వాస్తులు ఉంటాయి కదా.
వాస్తు ప్రకారం పెట్టారు.
వాస్తులు ఉంటాయి. కానీ అంటే మీరు ఏమాట అంటే రెడీ కాకపోయినా అని కూడా మీరు సేమ్ ఏజ్ లాగా కనిపిస్తారు అంటే
అబ్బా
అబ్బా
కనిపిస్తలేదు. చూడండి ఎట్లా చెప్తారు.
ఎంత మరి?
36 38.
38 38
38? So guys 38 years అంట.
అరే నీ ఏజ్ చెప్పం,
ఏజ్ రివీల్ చేసుకోదు గాయ్స్,
లాగైతుంది లాగైతుంది.
ఏజ్ ఎందుకు రివీల్ చేయొద్దు? ఇప్పుడు నేనున్నా, నాకు 21 years చెప్పుకుంటున్నానా?
చాలా చిన్న నేను.
అబ్బా
అయ్యా నాకు
అంతే కదా.
ఇది కట్ చేయండి, ఇది కట్ చేయండి.
10 years అన్న.
మరి
ఇది కట్ చేయండి.
గాయ్స్ నాకు ఇంకా రియల్ ఏజ్ చెప్తున్నా, నాకు ఇంకా 11 years.
ఇంకా అండరా 6 years 7 years అంటే.
అయ్యా 11 కదా మరి,
ఇంకా డైపర్ వేసుకుంటాను
కానీ ఈ రూమ్ జర డల్ ఉందంటే లైటింగ్ తక్కువ ఉందా మరి దేనికి అర్థమవుతుంది.
మనకి చీకటి కావాలి కదా.
డల్ కాదు, ఇక్కడ కిటికీ మూసేసినారు కదా, అది కిటికీ ఓపెన్ ఉంది కాబట్టి నీకు వెళ్తురు ఎక్కువ
అవు
ఇది ఇడికే వెళ్ళిపోతుంది.
అనిపించింది.
ఫస్ట్ ఇది తీసేయరు మమ్మీ, ఎందుకు నీ రూమ్లో పెట్టుకో.
సో ఇప్పుడు ఎప్పుడు మరి ఇల్లు ఎట్లుంది, కొత్త ఇల్లు అట్మాస్ఫియర్ ఎట్లుంది, ఏంది?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇప్పటిదాకా అడిగినప్పుడు బాగానే ఉంది.
అందుకే బాగుంది.
మాట్లాడేదా నా కొత్త ఇల్లు అంటే ఇట్లుంది
బాగానే ఉందంటే ఇప్పుడు మా ఆయన గుర్తులన్నీ ఆ ఇంట్లోనే వదిలేసి వచ్చాం కాబట్టి మాకు ఇక్కడ ఎంత మంచిగా ఉన్నా కూడా కొంచెం డల్గా
ఆంటీ మాట్లాడతారు
కాదు
అనిపిస్తుంది.
అంతే.
నిజంగా బోరింగ్ ఉంది ఇంట్లో.
అంటే కొత్త కదా, ఇప్పుడే వచ్చారు కదా.
ఆ ఇంట్లో మేము 3 సంవత్సరాలు ఉన్నాం.
అంటే ఎన్ని ఇయర్స్ ఉండే అంటే మీరు ఆడ?
ఏది 3 years.
ఆడ 3 years ఉండే కదా.
కానీ ఏమాట మాట హాల్ మాత్రం మస్తు ఉందండి. ఏదైతే ఈ బెడ్రూమ్ కన్నా హాల్
హాల్ చాలా బాగుంది ఆంటీ.
అట్లని చెప్పి ఊకే రాకుర్రి.
వచ్చింది.
ఊగా వస్తాం రా భయ్,
వచ్చేస్తాం
ఏ తేజు రా, తేజు షాప్కి వెళ్దురా.
వస్తాం రా భయ్. ఎలా కొడతావా, ఎలా కొడతావా, ఎలా కొడతావా?
వచ్చేస్తాం, ఇచ్చేస్తాం, కట్టేస్తాం.
అయ్యా మమ్మీ అన్న మజాక్ మజాక్ ఆడే రైట్స్ కూడా లేవా? సరే
అరే అరే మజా కాదు, మజా కాదు, అదే అది కాదు రా భయ్, పోనీ రా భయ్, పోనీ రా భయ్.
మాట్లాడదు ఇక. సో గాయ్స్ మా ఇంట్లో రెండు సిలిండర్లు ఉంటాయి అనమాట. ఒకటి అయిపోగానే ఇంకోటి.
షా బ్యాకప్పా
మరి బాగా ఉండద్దా?
Extra booking
సో చూసినట్టయితే బబ్బు ప్యూరిఫైయర్ అయితే తీసుకుర్రు నిన్న.
నిన్ననే కొన్నా 12,000 పెట్టి.
సో ఇట్లనే చిన్న చిన్న చిన్నగా మీరు కూడా ఒక మంచి
స్థాయికి రావాలి.
షూస్ వెళ్ళిపోతుంది,
సూజా ఏంద్రా పేరు సూసైడ్ అయినాడు చెప్పినావు.
అది వెళ్ళిపోతుంది.
లేవు ఖుషి, ఏమన్నా పెడుతురా లేవు.
సరే నీకు ఇష్టం.
నీకు ఎందుకు హర్ష, ఎందుకు వస్తున్నావు
మాతో వచ్చినప్పుడు మరి నువ్వు ఇదే చేయాలా ఏంద్రా? చెప్పురా బే, నేను చెప్పా ఓకే.
ఏ పోనీ వదిలేసి
ఎందుకు కొడుతున్నావు ఓకే?
మరి వచ్చినప్పుడు మాట్లాడాలి కదరా మళ్ళా.
ఆ ఓని కూర్చుంది, ఆ ఓని పాపం అది చూడండి వస్తుంది.
చెప్పు.
ఏం చెప్పింది నేను చెప్పా, పట్టుకో మాట్లాడు.
ఎందుకు
ఏంది ఏం చెప్పు, ఏంది నీ బాధ ఏంది?
నిన్నేమన్నా అన్నా నేను? నీ జోలికి కూడా
మరి ఇప్పుడు ఎందుకు కొరినావు?
సరే ఐస్ క్రీమ్ తిందామా?
అవును లేవు అని చెప్పినా, నేను లేవు అని చెప్పినా.
ఇట్రా
లేచి వీడియోలలో కాదండి కూర్చుంది, లేవు అని
కాదు, ఏడుకొచ్చినా మీలో లేనా?
ఆడ కూర్చుంటే
చెప్తే ఇప్పుడు ఐస్ క్రీమ్ జర ఫోన్ చేయను జరు, నువ్వు జరుగు, ఐస్ క్రీమ్ తిననిస్తావు కదా. అరే అరే బాబు ఏంద్రా ఇది మాట్లాడు,
ఎట్లా కొడతావు?
ఐస్ క్రీమ్ తిన్నాక నేను ఏమని చేసుకోవాలి?
ఏమని చేసుకోరంటే పట్టుకో ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో,
అదేంది
వద్దు ఐస్ క్రీమ్ వద్దా?
కావాలి నాకు.
మరి ఎందుకు? అరే ఏందనే లొల్లి
ఒకటే తిట్టినావు, మళ్ళీ నా మీద కొడుతున్నావు.
సరే ఇప్పుడు ఏమన్నా అన్నా నేను? జరుగు నువ్వు.
ఏమైందన్నా? ఏంది లొల్లి?
అరే చెప్పురా నువ్వు, జరుగు జరుగు. జరుగు, నాకు ఐస్ క్రీమ్ ముఖ్యం, జరుగు జరుగు. అరే చెప్పు మళ్ళీ జరుగు చెప్పు కదా, ఏంది తమాషా?
తిన్నోళ్ళంతా పైసలు ఇచ్చి తినాలి.
అరే ఏంది ఏంది ఏం కావాలి నీకు?
ఐస్ క్రీమ్ ముఖ్యమంటావు, నన్ను ఎందుకు కొరినావు అందరూ? ఎందుకు కొరినావు
మనం వచ్చింది వేరే వాళ్ళ ఇంటికి, అర్థమైందా?
వేరోళ్ళ ఇప్పుడు మనోళ్ళు బాబు నేను వేరే అంటుండు.
అదే మరి మనలే అయినా కూడా ఇరికియకి ఇవన్నీ నేను ఎట్లా అంటున్నా అంటే వేరే ఇంటికి వచ్చినప్పుడు మనం పద్ధతిగా ఉండాలి. జరుగు జరుగు.
నువ్వు నన్ను ఎందుకు తిట్టినావు అందరు?
అరే పిచ్చా నీకు మన? అరే వాళ్ళు చూస్తున్నారు అందరు, జరుగును. ఏడవైనా తమాషా చేస్తుంది ఏంది ఈమె? చూడు జరుగు చేయొద్దు నువ్వు.
వదిలా
అంటే
నీకు పెద్దోళ్ళు ఉన్నారని భయాలు కూడా లేవు. ఏం చెప్తావు?
చూడు, ఓ చూసినావా అంటే ఎంత మాట నాకు చూసినావా? అన్ని ఇట్లనే ఇవే చేసి నా పేరు కూడా ఖరాబ్ చేస్తా తెలుసా అందరి ముందు.
చిల్లర లెక్కలు ఇవన్నీ.
అయినా నువ్వు ఎక్కువ చేయకపోయింది.
అందరూ ఎక్కువ చేయకు, నువ్వు తక్కువ చేస్తున్నావు మరి మంచిగా. ఏడవైనా అంటే ఏడవైనా ఇదే లొల్లిలు చేస్తుంది, ఇదే చేస్తుంది.
కాదు, రీల్స్ చేసినప్పుడు తెలియలేదా పక్కకు అని?
అదే కరెక్ట్ అన్నారు అంటే మాట్లాడరు మాట్లాడు.
రిలేషన్ వాళ్ళు రిలేషన్ రిలేషన్ వాళ్ళు రిలేషన్
ఆంటీ ఆంటీ అంటే కాదు, అంటే ఎట్లుంటుంది అండి మరి రీల్ చేసినప్పుడు గుర్తురాదు.
రీల్స్ చేసినప్పుడు తెలియలేదా పక్కకు అని?
ఇప్పుడు ఏమో చేయబట్టుకొని కూర్చుంటుంది.
మరి అప్పుడు అనలేవు పక్కకు అని.
అంటే అప్పుడు ఏమన్నా తెలుసా? ఏ అర్చనాడు అర్చనాడు అర్చన మేము చెప్పలేదు, డైరెక్ట్ చేసిన తర్వాత చెప్పమంటుంది. ఎందుకు చెప్పినావు అట్లా?
రీల్ చేసినప్పుడు మా పేర్లు ఖరాబ్ కావా అంటున్నాను. నా చుట్టూ తిరిగి తిరిగి వేరేళ్ళతో రీల్ చేస్తే నాకు కోపం రాదా?
బయట డిలీట్ కాదు చెప్పాయి
ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను. కాకుంటే ఊర్లో నా వాళ్ళ అందరి పేరు మీద ఉన్నది అది.
సో చూసినట్టయితే ఐస్ క్రీమ్ చేస్తుంది మనకి కప్పులు. ఆహా కొత్త కప్పులు మా ఫస్ట్ మాకే వేస్తుంది.
నీకా
కొత్త కప్ చేతిలో పెట్టారు.
ఏ పాదే
పాతే కానీ దాపెట్టరు తీయడానికి రోజు నుంచి, అంతేనా?
అది
ఒక స్పూన్ ఆగలేకపోతున్నాను.
దానివల్ల తినాను.
స్పూన్ స్పూన్ అంటే ఒక స్పూన్ తింటారా
ఇంకా
అందరికీ సగం సగం ఇచ్చే బాబు మంచిగా ఒక్కొక్క ఒక్కొక్క బయట అది
బే? ఒక స్పూన్ తింటా.
బయట
రే ఫస్ట్ వాళ్ళకి ఈరా, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఈరా.
చూసినా ఇది ఆ పద్ధతి ఇది.
బయట మీరు
మనోళ్ళ
మర్యాద లేదు, మర్యాద.
ఇయ్యకు తినరు, బయట కాదు.
అరే ఓవర్ ఇది, నువ్వు ఒక్కనే తింటావా ఇప్పుడు? ఒక నాకు ఇయ్యవు.
ధర్మం చేయ బాబు, తలద్దాలు పెట్టుకోవడం కాదు బాబు, ధర్మం చేయ బాబు, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్.
మరి ఎవరు?
అసలు ఫోన్ వస్తుంది.
ఖుషి వేరే కదా.
ఆ?
వీడియో కాల్.
ఎవరు?
ఎందుకు?
ఎవరు చేస్తారు?
స్నేహ.
అనిల్
అదు కడిగేసిన.
ఇటీ అంట.
ఎందుకు నా ఫోన్ నీకెందుకు?
ఫోన్ ఏమన్నా నేను. నీకెందుకు?
నీకెందుకు నా ఫోను?
అరే నా ఇష్టం.
నీ పన్ను చూసుకొని కప్పులను ఐస్ క్రీమ్ వేసుకొని తినుకో.
ఆడపిల్లని చేసి ఎందుకు సతాయిస్తారు అట్లా? ఏడుస్తున్నారు చూడండి.
అబ్బా ఆంటీ నమ్మకూరి ఆ ఏడుపు కన్నీళ్ళు.
మొన్న కూడా దుంకేసాను, దుంకలేను.
ఆ? మొన్న అటు పోయి ఇటు పోయి నన్ను అవుట్ చేసిర్రు. ఆడనీయలే క్రికెట్. నెక్స్ట్ సండే వరకు వెయిట్ చేస్తారు.
మంచిగా దుంకుతున్నా అంటే నువ్వు దుంకని కదా మళ్ళీ దుంకుతాను.
మంచిగా దుంకుతున్నాడట కదా, ఎందుకు మీరు?
అట్లా కూడా దుంకుతారా?
అవు హ్యాపీగా
ఆంటీ ఆంటీ కూడా దుంకుతారు.
మంచిగా దుంకుతున్నాడట.
వాళ్ళు దుంకరా ఆంటీ, నూకేసేటోళ్ళు వాళ్ళంతా.
ఆవు.
అంటే
ఇర్ఫాన్ ఇట్లా తీసుకోవాల్సింది.
వాళ్ళు ఒకరోజు ప్లాన్ చేసుకొని వస్తారంటే మేము ఇక జల్ది జల్ది ఆగలేక వచ్చేసినాం. ఆడ 10 సార్లు కొత్తిలు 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 అనేసరికి
ఆడ బాత్రూమ్ లేదా?
అయ్యా నేను కొత్తగా కానీ రమ్మన్నా కదా.
షా చూడు ఎంత మాట్లాడినా చూడండి. ఆగలేక వచ్చేసినామంటే ఆడ బాత్రూమ్ లేదా అంట.
అందరు అప్డేట్ అయిపోయారు, అప్డేట్
ఏమనుకుంటున్నామా అమ్మని?
కలిసిపోయాను.
అయిపోయారు.
ఎంతైనా తల్లి తల్లే కదా.
కరెక్టే రా బే. నేనేమంటా ఇప్పటిదాకా మా ముందు ఒక స్టెప్ వేసిన వాళ్ళు అట్లా దీంట్లో కూడా ఒకసారి ఒక్కసారి మా కోసం, మన ఫ్యాన్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం.
మస్తు మస్తు స్టెప్ మస్తు. ఏ లో లో లో.
ఏ మళ్ళా
My love is gonna అది 3 2 1 step.
1 My
My love is gone.
ఇది ఆడతలేదు.
అట్లా స్విమ్మింగ్ నెక్స్ట్ స్విమ్మింగ్ చేసిన అనిల్ దిగింది కదా.
పోతే గాయస్, మీ వల్ల ఐస్ క్రీమ్ వదిలేసిన ఖాళీ.
సో ఇక్కడ ఏం చూపిస్తుండ అంటే ఇల్లు ఎంతో సాఫ్ ఉంది మనది, పనుకొని బొర్లాడచ్చు అని చూపిస్తుంది.
అది ప్రమోట్ చేస్తున్నాను.
అంటే షో చేస్తున్నావు అంటున్నావు, అట్లనే అంటున్నావు, షో అంటున్నావు.
షో చేస్తున్నా అనలేను, షో చేస్తున్నా నేను అన్నానా? అనలే నేను.
బాత్రూమ్ చి బాత్రూమ్ చి గాయస్, మీరు మా బాత్రూమ్ చూస్తారా? నా బాత్రూమ్,
మీ బాత్రూమ్ చూసి వాళ్ళు ఏం చేస్తారా? మీ బాత్రూమ్ ఎందుకు చూస్తారు వాళ్ళు?
నా బాత్రూమ్ పెద్దగా ఉంటుంది. నాకు పెద్దగా ఉన్న బాత్రూమ్ అంటే ఇష్టం.
సో ఇది ఎట్లా అంటే పొద్దున షూట్లోకి రమ్మంటే గంట అంటే ఎంతసేపు స్నానం చేస్తారా? మరి ఆ గంట నువ్వేం చేస్తున్నావు బాత్రూంలో?
స్నానం ఎక్కువసేపు చేయడు,
మరి నువ్వు ఏం చేస్తున్నావు?
ఆడికి మోషన్ ప్రాబ్లం ఉంది.
బాగా చూసినట్టయితే చూడు,
మోషన్ కాదబ్బా, నాకు ఫోన్ తీసుకునే అలవాటు
అది చెప్పకండి, దాని ప్రాబ్లం అని చెప్పేసింది అంటే.
గంట సేపు, గంట సేపు,
ఆడికి ఏంది మోషన్? ఆడికి తొందరగా రాదు.
కాదు గాయస్, నాకు ఫోన్ తీసుకోవద్దా గాయస్?
సో గంట సేపు ఉంటాడు,
నేను బాత్రూమ్కి ఆడుకుంటున్నాను, నేను ఆ
అరే
గంట సేపు
గేమ్ కంప్లీట్ అయిపోతుంది.
వాడికి అసలు ఫోన్ తీసుకెళ్ళొద్దు బాత్రూంలో కదా.
పోతాడు. సో ఇప్పుడు ఏమని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక కెమెరా పెట్టాలంట.
అబ్బా ఈయన ఎందుకు తీసుకోతాడు?
ఓ నువ్వు నేను తీసుకోను, నేను ఒట్టే ఒట్టే ఒట్టులు వేయలే ఎప్పుడు నేను అయిపోవచ్చు.
ఒట్టాయి నా పైన ఒట్టాయి, ఒట్టే నా పైన ఒట్టాయి, క్విష్ పైన.
నేను చచ్చిపోదామని ఎంతగానో ఆశ
ఎవరు నువ్వెవరు?
మళ్ళీ చేసినావు
అయ్యా, ఇదేంటి?
ఆడే అరే తురే చక్కగా మాట్లాడు.
గుండుగా మూతి వలగొడతా అంటే ఎందుకు చేసినావు మరి?
ఎవరు అంటున్నావు? ఆడేమంటాడో వేసిన నేను వేసినా
మిల్లి
అరే బిల్డింగ్ నుంచి
కావాలని.
పెద్ద మనిషి ఉందని చెప్పి
దుంకమని రా.
అరే చూడరా ఇష్టం గుండు పిండి అని మాట్లాడుతుంది.
ఎంత
ఎవరు రాబోయ్ నన్ను నీకు
ఏ నువ్వు గుండె కదా ఇప్పుడు
మీ కార్ చూడు, హైట్ తక్కువ అని లెక్కల్లో
ఏ గుండె మంచి మాట్లాడు.
ఓవర్ యాక్షన్ చేయకు.
తీసాను నేను.
చూడండి. కాదండి,
హైట్ తక్కువ అని లెక్కల్లో తీసాను, పెద్ద మనిషిగా తీసుకోవట్లేదు.
ఎవరు
మనం అందరం అంటే నేనేం ఈ ఈఫిల్ టవర్ అంత లేను, మీకన్నా ఇంత హైట్ ఉన్నా అంతే. ఓ రోజు రోజు గీడ అయిపోతుండు పెద్ద.
ఎవరు
పోనీ రా భయ్, మాకు హైట్ ఒకటి లేదు రా భయ్, అంతే.
ఎంత
ఎవరిది? 21.
నాదెంత? 11.
పోనీ రా భయ్, మీరు పెద్దోళ్ళు రా, మీరు మేము చిన్నోళ్ళం.
ఎంతమంది అడిగి తెలుసా? చోదకొచ్చి ఉందా కొంచెం అంత.
కాదు, అగో అగో అడుక్కుంటాడు.
అడుక్కోలే, మా ఇల్లు వేసుకొని తింటున్నా.
ఏమైంది?
మా ఇల్లు మొత్తం కంప్లీట్ చేస్తున్నాను.
బాసాలు బా బాసాలు అది తిన్నాక అడుగుతావు మరి మీ ఇల్లు అంటావా?
ఓరు ఎంతసేపు ఇది అడగనీకి?
సరే అందరివి మీ ఇల్లు అన్న నువ్వేమన్నావు?
అందరూ ఎందుకు అడుగుతారు? అందరి ఇల్లులు కదరా, అందరికి ఇల్లులు కదా.
అదే మీ ఇల్లా, మీ ఇల్లు అన్న, మీ ఇల్లు ఖుషి
కాదు
బాత్రూంలో కడుతా.
కరెక్టే, బాత్రూమ్ కడగాల్సింది. మా ఇంట్లో నేను కప్పులు కడుపుతా, వాళ్ళని బాత్రూమ్ కడుపుతా.
ఆలో రాలు
ఇక ఎవరు దాక్కున్నాను?
ఆలయ ఖుషి.
ఖుషి బాత్రూంలో కడగామన్నా
నీ పన్ను చూసుకో.
నీ పేరు తీసినానా?
నేను నీతో అన్నా, నేను నీతో అన్నా.
నేను తీసినా? నువ్వు నా ముఖం ముందే మాట్లాడినాను.
బబ్బు కూడా నేను పక్కకి అక్కడ ఉన్నాడు.
బబ్బు అన్నాను, నువ్వు నా ముఖం చూశాను.
బబ్బునే అన్నా నేను.
మాటలు అద్దులో పెట్టుకో, ఎక్కువ మాట్లాడు, ఎక్కువ తక్కువ
ఎందులా?
తింటా కొంచెం.
మాటలు సీదాన్ని.
నీ పన్ను చూసుకో.
ఇగో ఇడికైనా ఐస్ క్రీమ్ కప్ వస్తుంది ముఖం పైకి. నువ్వు నీకు నవ్వే అక్కే లేదు, నువ్వు నవ్వద్దు, నవ్వద్దు రాబే.
ఆమె మనిషి కదా
అది నా పోవే.
ఏ పోరా.
రాటు
అదే అదే ఎక్కువ మాట్లాడుతుంది. వీడికని ఈ రిమోట్లు గిమోట్లు అన్ని ముఖం పైకి వస్తే సెట్ అవుతుంది.
ఏంటి ఏమన్నాడు?
నేను మళ్ళీ
ఏమన్నావు?
దాన్ని
దమ్ముంటే మళ్ళాను.
నీ దగ్గర దమ్మేది నాకు.
మళ్ళీ ఎవరి దగ్గర చూపించుకుంటాడు?
ఇవే నవ్వు. నువ్వు 10 మంది దగ్గర చూపించేదాన్ని, నేను అట్లా కాదు కదా. కొట్టేస్తా. అరే మొన్ననే ఓ ఇల్లు ఖరాబ్ అవుతారా ఆగుతున్నా నేను.
గుడి మీద
ఓవర్ యాక్షన్ చేయకు. ఇల్లు ఖరాబ్ అయితే చూడు.
ఏందో ఓవరాక్షన్. ఏమైనా కొట్టుడు ఉరుకుడు, కొట్టుడు ఉరుకుడు, గమ్మునే కొట్టి నుంచో గుద్దేస్తా పక్కన గమ్మని.
అయ్యా
చూడరా రే బాబు. అరే నాకు బీపీ అయిపోతుంది, వస్తేనే బీపీ మనిషి తెలుసా. నేను చాలా కోపదారు మనిషిని.
గుండె మీద
కొట్టేస్తాను మళ్ళీ మొన్నట్లా కొడతా మరి ఉరుకుతావు.
మూతి వలగొడతా.
కానీ మీరు సెంటర్కి వచ్చి కొట్టుకోండి, టీవీ దగ్గర మాత్రం.
చెయ్యి ఇప్పుడు.
అదే
టీవీ అయిపోతుంది మళ్ళా.
అన్ని టీవీ
కొడితే చెరువులో దుంకుతా డ్యామ్లో దుంకుతా అని పోతావు మళ్ళీ.
వాళ్ళు
ఈసారి కొడితే సీదా వాల్కనోలో దుంకుతావు మళ్ళీ.
ఆ పంచి పడితే ఇంటికి కూడా ఇంటికి ఉరుకుతున్నా సీదా.
ఏ ఏంది నీ తమాషా? అందరి మీద చెల్లి చెప్తున్నావు, నీ పనులమా ఇక్కడ మేము? ఏ పంపించారు, అయిపోయింది ఐస్ క్రీమ్.
కడుగుమను అయిపోయింది, ఎప్పుడు అయిపోయిందా? కడగదా?
కడిగి పో. ఏ పెట్టేమన్నాడా?
కడిగేసుకోలేదా?
షూజు షూజుకేమన్నా వేసేది? ఆ షూజు తిన్నది కదా అది.
అయ్యా నువ్వే షూస్ తిన్నది నీకు వచ్చింది.
ఆ?
మంచిగా అయింది ఇప్పుడు, మంచిగా అయింది.
ఆ? ఆ?
సాయంత్రం అయింది.
అన్న చేయలేదు.
ఏం తెలుసు వాళ్ళకి? మంది ఇంటికి రావాలా, రెండు రెండు చైర్లు వేసి కూర్చోవాలి. ఒక చైర్ వేసి తిరుగుతుంది కదా, పందిలా ఉండి వెయిట్ ఎక్కువైంది కదా, కొడుతుంది. ఇప్పుడు డబుల్ డబుల్ చైర్లు వేసుకొని కూర్చోవాలి. ఒక చైర్లో కూర్చుంటే వెయిట్ ఎక్కువ కదా, పట్టుమని ఇరుగుతుంది. ఐస్ క్రీమ్ తినాలా? అదే అదే.
ఏ, అయినా కనిపిస్తలేదా?
అయ్యా నన్ను కొడుతుంది.
ఆంటీ చూడండి ఆంటీ.
గుచ్చేది తోని.
మీకు ఎక్కడ కొట్లాడాలో ఏందన్నది మీకు తెలుస్తలేదు.
ఉంటే బాగుండు ఆడపిల్లల.
అయ్యో, గుండె మీద ఒకటి.
కొత్తిల్లు ఖరాబ్ అవుతుందని గమ్మున ఉంటున్నా, లేకపోతే చూడండి.
ఈ విషయంలో నేను నీకే సపోర్ట్ చేస్తాను. అంతగానో కొడుతున్నావు ఏంది?
ఏంది, ఏం ఎవరు లేరనుకుంటున్నావు ఏంది?
మరి నువ్వు చేయలే.
ఎవరు లేరనుకుంటున్నావు ఏంది? మాట్లాడమని నువ్వు ఐస్ క్రీమ్ తింటున్నావు కొడుతుంటే.
సో గైస్, కాకపోతే మా సూచి చూడు, మా అమ్మ పైన ఎంత ప్రేమ ఉన్నదో.
సరే, ఐస్ క్రీమ్ వస్తారా?
అయ్యా.
ఆడి మీద
అది సూజికి ఐస్ క్రీమ్ కోసం మా ప్రేమతో కాదు కానీ మీరు ఏంది సార్ట్ అవుట్ చేసుకుని మాకు
సార్ట్ ఏం లేదు, దాంతో సార్ట్ ఏందిరా? నాకు ఎవరు దోస్తులు నెక్స్ట్ ముందు.
ఎందుకంటే ఊకే ఏగమకం పెడుతుంది.
నాకు కూడా ఇంకో రే, ఇంకో. అది కూడా బాడీకి మంచిది, నువ్వు దాంతో పోల్చు.
గుండు మీద ఆగేది.
సీదా వచ్చేస్తుంది కప్పు.
ఖాళీ మాటలు ఖాళీ మాటలు మాట్లాడనీకి వస్తాను.
నీ ముఖం
చేత కాదు నీకు.
నాకు కూడా ఇంకో దోస్తులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇట్లా పని పాట లేకుండా తిరగరు కదా, వాళ్ళకి ఒక స్టడీస్ అనేది ఉంటుంది, అన్నీ ఉంటాయి. చదువుకొని ఒక రోజు తీసుకొస్తా, అప్పుడు వాళ్ళ ముందు నన్ను కొట్టుమని, వాళ్ళ ముందు నన్ను కొట్టుమని రా, పెద్ద మాట కాదురా.
ఆయన కూడా కొడుతుంది.
గులాం అయిపో ఎవరు ఆమెనా?
నేనుంటా సపోర్ట్.
పస్లీలు పస్లీలు వాళ్ళు కొడతారు వాళ్ళు మొత్తం. కొంతమంది చూస్తూ దిష్టి తాకుతుంది, ఇచ్చే ఐస్ క్రీమ్ కొంచెం కొంచెం.
అయ్యా అన్న తిన్నది అన్న పక్కన పెట్టిరేమన్నా. అగో దేవుని రూమ్ కాడ పెట్టిరా.
నువ్వు ఇష్టం వచ్చినట్టు తినేసి మంది ఇంట్లో తినేసి ఆడేలా. అరే నువ్వు ఎందుకు తీస్తున్నావు అరే మనం పనులమా?
కడగానా?
అడుగుతున్నారా బే?
కొన్ని వాటర్ నింపుతావా?
చెప్పు, చీపుర్లతో కొడతా. నా దగ్గర రాదు. నాకు అవుతుందా నీకు? చూడరా ఊకే.
అయ్యా.
ఆడపిల్లలా పుట్టినప్పుడు జర పనులు నేర్చుకోవాలా, ఇలా చూసి నేర్చుకో. సిగ్గు వస్తే తిండి కాదు తినేది. చూడు.
అంటే బండి నీ పోరి.
మీరు కూడా కాదు, అరే ఇగో.
అంటే నిన్న అడుగుతా నేను.
నన్ను ఎందుకు అడుగుతావు?
మీ పోరి కదా.
యువతది. నన్ను ఎందుకు అడుగుతావు?
మీ పోరి కదా.
రీళ్ళు ఎవరితో చేస్తుంది వాళ్ళని అడగమంటావు.
చెప్పు.
మనంతనే ఇంకా చేసిర్రు ఉన్నారు దోస్తులు.
వద్దు, నువ్వు
ఓవర్ యాక్షన్ చేయకు అని చంపాలు కొడతా.
చెంపాలు కూడా చూసేటోళ్ళు లేడు. చూడరా చెంపాలు.
పగలగొట్టే పగలగొట్టించుకుంటున్నావు.
ఇప్పుడు ఎట్లా కొట్టినా తెలుసా? నేను పట్టు పని కొట్టినా గ్రౌండ్ అంతా ఒకటి అయిపోయింది.
ఎవ్వరు కాదు.
ఒకటి.
ఎవ్వరు రాలేదు.
ఉరికింది డ్యామ్లో దుంకుతా చెరువులో దుంకుతా అని ఉరుకుతుంది.
అంటే ఆ వర్ష అక్క అవుతుందా నువ్వు నీకు?
నాకు కావాలి.
అక్క.
ఆ?
పోపోవడం
ఏంది?
ఏందన్నా అరే?
ఏంద్రా ఇది?
డిస్టర్బెన్స్.
మనకి she టీంలు లాగా మనకి ఏ టీములు లేవా?
ఈ టీం ఉందిగా.
ఏడుందిరా భయ్, వాళ్ళు ఏడున్నారు. చాలు ఖుషి జరుగు, ఇంకో ఓపిక ఉంటుంది.
ఆడపిల్ల చెల్లి దెబ్బలు తింది.
ఇంకో.
నన్ను.
ఏయ్!
ఏం ఏం
అరే ఏంద్రా ఇది ఊరికే నాకు? అరే దీన్ని తీసుకురాకుర్రా, నేను ఏడికి పోతే ఆడికి.
ఏడికి? అయ్యా.
అంటే ఆడపిల్ల ఏమంటారు?
నేను వచ్చినావు.
ఆడపిల్ల చూస్తున్నా, అదే చూస్తున్నా.
అయ్యా ఇగో పట్ట పట్ట ముట్టకాయలు కొడుతుంది.
ఇంకో ఆంటీ జరుగు.
నువ్వు ఒకేట్లా
సరే గాయ్స్, ఇగో ఇలా అయితే ఎట్లా వద్దు ఇప్పుడు చిల్ల అదే అన్న. అయ్యో అర్చన.
పోనీ మళ్ళీ వస్తాడు, సిగ్గులేదు.
అయ్యో.